అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధౌమ్య మహర్షితోటి ఆయన్ని సెలవు తీసుకుందామని చెప్పి ఆయన్ని అడిగేటప్పటికీ ధౌమ్య మహర్షి అన్నారట, పాండవులారా, మీకు నిజమునకు స్వయముగా విద్యావంతులు అయినందువల్ల, చదువుకొనినందువల్ల పెద్దవారిని, బ్రాహ్మణులను, మీ యందు ప్రేమ కలిగినటువంటి పెద్దవారైన మిత్రులను, ఇలాంటి వారితోటి సహవాసం చేసి వారిని అడిగి మీరు తెలుసుకొనిన కారణంగాను సర్వధర్మములు మీకే తెలుసు. అయినప్పటికీ కూడా ఒక అవసరము వచ్చినప్పుడు ప్రేమ కలిగినటువంటి వాళ్ళు ఎదుటి వాళ్ళకి తెలిసిన విషయమే అయినప్పటికీ తప్పనిసరిగా వారికి చెప్పాలి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో ఇలాంటివి చెప్పాలి. మీకు ఇప్పుడు జీవితంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఘట్టము, సంవత్సరము పాటు ఎవ్వరికీ తెలియకుండా జనం మధ్యలో ఉండటం అనేది చాలా కష్టమైన విషయం. అటువంటి ప్రమాదకరమైన విషయంలో మీరు అడుగు పెడుతున్నారు కనుక నాకు తోచిన మాటలు రెండు చెప్పాలి.
ఆ మొట్టమొదట చెప్పేది ఏమిటంటే, ద్రౌపదీదేవిని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి ఈ సంవత్సరము పాటును. ఎవరికి ఒకరికొకరు తెలియకుండా విడిగా ఉండాలి. అటువంటి మహా సౌందర్యవతిని ఆమె రక్షణకు ఆమెనే విడిచిపెట్టేసేస్తే అనేక ప్రమాదములు రావచ్చు. అందువల్ల ద్రౌపది రక్షణ విషయంలో బహుశ్రద్ధగా ఉండండి. అందులోనూ అర్జునుడు ఆ విషయం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పాడు. ఇక నేను తప్పనిసరిగా మీకు చెప్పవలసిన కొన్ని మంచి మాటలు ఉన్నాయి, అవి చెబుతాను, జాగ్రత్తగా మీరు వినండి. రాజుగారు కొలువుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో చెబుతాను అన్నాడు. ఇవి నిజమునకు ఆ రాజు అన్న మాటకు అర్థము యజమాని అని చేసుకుంటే, ఒకరిని క్రింద పని చేసేటటువంటి వాళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకోవలసినటువంటి నియమములు, విషయములు ధౌమ్యుల వారు చెబుతున్నారు. ఇవి మరీ ఏదో బానిసలకి చెప్పినట్లుగా ఉన్నదే అనినట్లు కనిపించవచ్చును గాని, చేసే పని సుఖంగా ఉండాలి అంటే, చిక్కులేమీ తెచ్చిపెట్టకుండా ఉండాలి అంటే, కాస్త చేసిన శ్రమకు ప్రతిఫలం లభించాలి అంటే ఈ ధర్మములను అనుసరించడం తప్పనిసరి అని అన్నాడు. అంటే పై వాళ్ళ దగ్గర కింద వాళ్ళు ఎలా ప్రవర్తించాలి అనేది ఇందులో ఆయన ప్రధానంగా చెబుతాడు. వాడికి అంత పొగరా, మనకి హక్కు లేదా, మన హక్కు వినియోగించి మనం ప్రవర్తించవచ్చును అని అంటే కావచ్చు, కానీ దానికోసం నిరంతరం వీడు పోరాడుతూ ఉండాలి, వాడికి సుఖం లేకుండా వీడికి సుఖం లేకుండా. ఎదుటివాని మనస్సు కనిపెట్టి వాడి మనోధర్మానికి నష్టం లేకుండా, తనకి నష్టం లేకుండా తాను సుఖంగా ప్రవర్తించాలి అంటే కొన్ని విషయాలను గుర్తుపెట్టుకుంటే చాలు అన్నాడు ధౌమ్యుడు. అదేమిటంటే, అసలు ఒకరి దగ్గర పని చేయడం అనేది చాలా కష్టమైనటువంటి విషయము, అది గుర్తుపెట్టుకోవాలి అన్నాడు మొట్టమొదట. అది దుర్వసం అన్నాడు. అంటే నివసించటానికి చాలా కష్టమైనటువంటిది ఒకరి దగ్గర పని చేస్తూ ఉండము. అందులో సర్వాధికారి అయినటువంటి ప్రభువు దగ్గర పనిచేయడం అంటే మరీ కష్టమైనటువంటి విషయము. అన్నింటికంటే ముందర నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, మన పైవాడు ఒకప్పుడు మనల్ని మన్నించవచ్చు, ఒకప్పుడు మన్నించకపోవచ్చు. వాడు ఏమి చేసినా మీరు ఒక్క సంవత్సరమే ఇందులో ఉండేది, అది లెక్క పెట్టుకుని ఆ సంవత్సరము జాగ్రత్తగా ఇతరులకు తెలియకుండా మీరు కాలక్షేపం చేయాలి. ఆ సంవత్సరం అయిపోయిన తర్వాతన మీ ఇష్టం, మీరు ఎలా సంచరించారని మిమ్మల్ని అడిగేవాళ్ళు లేరు. అంటే ఈ సంవత్సరం మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఏదో ఓ 8 గంటలో, 7 గంటలో, 6 గంటలో, 5 గంటలో ఆ ఉద్యోగాన్ని బట్టి ఆఫీసులో గడపవలసిన సమయం ఉంటుంది. ఆ కాసేపు జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని గంటలు నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించు అని చెబుతూ ఉంటారు చూడండి, ఇదిగో అటువంటిది అన్నమాట.
ముందర మొట్టమొదట గమనించవలసింది ఏమిటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీ అంతటి నువ్వు తలుపు తోసుకుంటూ లోపలికి వెళ్ళొద్దు అన్నాడు. లోపలికి రమ్మంటారా, నేను ఫలానా వాడిని వచ్చాను అని కబురు పెట్టి రా అని చెప్పిన తర్వాతనే లోపలికి వెళ్ళాలి. లేకపోతే నీకు ఎంత చనువు ఇచ్చినా సరే, నువ్వు అతను ఎంత ముఖ్యుడుగా నిన్ను అతడు చూస్తూ ఉన్నా సరే, నీ పరిపాలకుడి దగ్గరకు నీ రాకను తెలియజేయకుండా అతని అనుమతి తీసుకోకుండా లోపలికి వెళ్ళవద్దు అన్నాడు. అది మొట్టమొదటి విషయం. దృష్టద్వార లభే ద్రష్టుం రాజస్వేషు న విశ్వసేత్. అదేమిటి, నా కోసం నువ్వు కబురు పెట్టాలా, నువ్వు చీటీ పంపించాలా, నువ్వు సరాసరి వచ్చేసేయచ్చు కదా అని అతడు అనవచ్చు గాక న విశ్వసేత్ అన్నాడు. అతడు అలా అన్నాడు కదా, 10 సార్లు అన్నాడు కదా, రోజు అంటున్నాడు కదా అని చెప్పి విశ్వసించి ఉండకూడదుట. 99 సార్లు నువ్వు అలా వెళ్ళడం అతడికి ఇష్టం కావచ్చు. 100వ సారి ఏదో కారణం వల్ల అతడు ఏ చిరాగ్గా ఉండమో నీకు ఇష్టం లేకపోవచ్చు. నువ్వు వినకూడదు అనుకునే మాట అతడు ఇంకొకటితోటి మాట్లాడుతూ ఉండొచ్చు. నువ్వు చూడకూడదు అనుకునే వాళ్ళతో అతడు కలిసి అక్కడ మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ ఒక్కసారి నీ మీద అనిష్టం ఏర్పడితే చాలు నీ ప్రయోజనం పాడైపోవడానికి. అందుచేతను ప్రతిసారి కూడా అతని అనుమతి తీసుకునే లోపలికి వెళ్ళాలి తప్ప మనకి హితుడయ్యాడు కదా, మన ప్రేమగా చూస్తున్నాడు కదా అని నమ్మి నువ్వు ప్రవర్తించడానికి వీల్లేదు. తరువాత నీ కోసం ప్రత్యేకించినటువంటి ఆసనం ఏదో ఉంటుంది రాజసభలో, రాజుగారి కొలువులో, అలాగే లేదు మన పైవాడు అని అనండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతడి లాంటి వాళ్ళు కూర్చోవడానికి రకరకాల కుర్చీలు ఉంటాయి, సోఫాలు అవి అక్కడ ఉంటాయి. ఇతడు ఏ హోదాకి చెందినవాడో, ఇతడు రోజు వెళ్ళినప్పుడు ఎక్కడ కూర్చునేవాడో అతనికి సంబంధించిన ఒక ఆసనం ఒక స్థానంలో ఉంటుంది. దాని మీదే కూర్చోవాలి తప్ప ఇతరుని ఆసనం మీద కూర్చోకూడదు అని అన్నాడు. ఇంకొకడు కూర్చునే కుర్చీలో నువ్వు కూర్చోకూడదు, నీ కుర్చీ ఏదో చూసుకుని నువ్వు దాంట్లోనే కూర్చోవాలి అన్నాడు. అది చాలా ముఖ్యంగా. ఆ తర్వాత వెళ్ళి కనపడ్డ తర్వాత నమస్కారం చేసి నుంచోవాలట. కూర్చో అనేదాకా కూర్చోకూడదట. అది ఖాళీగా ఉన్నా సరే, ఒకవేళ అతడు పొరపాటును చూడకుండా ఉన్నాడో, వీడు ఏం చేస్తాడో చూద్దామని పొరపాటుగా ఉన్నట్టుగా పరధ్యానం నటిస్తున్నాడో, అంచేతను వాడు కూర్చోమని అనేదాకా నువ్వు నీ ఆసనం మీద నువ్వు కూర్చోడానికి వీలు లేదు అని ఒకటి చెప్పాడు. తర్వాత ప్రభు ఉన్నాడంటే అతడు ఇవ్వనిదే నువ్వు వాహనం కానీ వస్త్రములు కానీ విశేషమైన ఖరీదైనటువంటి వస్త్రములు కానీ ఆభరణములు కానీ ఇలాంటి వాటిని నువ్వు ఉపయోగించవద్దు అన్నాడు.
అంటే పూర్వకాలంలో ఏమిటంటే గుర్రాల్ని, ఏనుగుల్ని, పల్లకిల్ని ఇలాంటి వాటిని ఉపయోగించేవారు. ప్రభువు వారు ఇవ్వందే ఇతడు పల్లకి ఎక్కి కొలువుకు రాకూడదన్నమాట. ఇప్పుడు ప్రధాన ఈ కాలంలో అయితే కారు మొదలైనటువంటివి నీకు ఎంతైనా ఉండొచ్చుగాక, ప్రభుత్వం వారు నీకు వాహనం ఇస్తే దాన్ని ఉపయోగించుకోవాల్సిందే తప్పుడిచ్చి నీ అంతటి నువ్వు కారు కొనుక్కుని నీ సొంత కారు వేసుకుని నువ్వు ఆఫీసుకు వెళ్ళడం ప్రారంభిస్తే వీడు సొంత కారు మెయింటైన్ చేస్తున్నాడే, వీడు ఎక్కడి నుంచి సంపాదించాడు, వీడికి డబ్బు ఎలా వచ్చింది అని వాడు ఆలోచించడం ప్రారంభిస్తాడు. సరిగ్గా ఆవేళ గుణం కూడా అదే, పరిపాలకుని యొక్క గుణము ఎలా ఉంటుంది అనేది. అది ఇవ్వనిదే ప్రభువు నీకు ఇవ్వనిదే నా యానం, నా పర్యంకం, నా పీఠం, నా గజం, రథం ఆరోహే సమ్మతోస్మీతి స రాజవసతిం వసేత్. మనం అంటే ఇష్టంగానే ఉన్నాడు కదా, ప్రేమగానే ఉన్నాడు కదా అనే ఉద్దేశంతో అతను ఇవ్వని వాట్లను నువ్వు ఉపయోగించకూడదు, ఇచ్చిన వాటిని మానకూడదు. మళ్ళీను అది ఒకటి. ఇచ్చిన వాటిని మానేసేస్తే వాడు ఏమనుకుంటాట అంటే, మనం ఇచ్చింది వీడికి నచ్చలేదు కాబట్టి మనం బక్క గుర్రాన్ని ఇచ్చానని చెప్పని వాడు దాన్ని ఉపయోగించడం మానేస్తున్నట్టున్నాడు అని ఇలాగ అనుకోవచ్చుంట. అంచేత నువ్వు ఇవ్వని వాట్లను ఉపయోగించకూడదు, ఇచ్చిన వాట్లను ఉపయోగించడం మానకూడదు అన్నాడు. తరువాత అడిగేదాకా అడగనిదే నువ్వు నా అనుశిష్యాత్ అన్నాడు. ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చెయ్యకపోతే బాగుంటుంది అని ఏం చేయమంటావు అని అడగనిదే అతడికి నువ్వై సలహా చెప్పొద్దు అన్నాడు. అందుకని రాముడు అంతటి వాడు భరతుడికి ఉపదేశించవలసి వచ్చినా అతడు పరిపాలకుడు అనేది ఎప్పుడైతే నిర్ధారణ అయిందో, ఇలా చేస్తున్నావు కదా, అలా చేస్తున్నావు కదా అని ప్రశ్న ముఖంగా అడిగాడు తప్ప ఉపదేశం ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పలేదు. నారదుడు అంతటి వాడు ధర్మరాజుకు చెప్పవలసి వచ్చినా ఇలా పరిపాలిస్తున్నావా అలా పరిపాలిస్తున్నావా అని ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా అడిగాడు తప్ప విడిచి ఇలా చెయ్యి అలా చెయ్యి అని అనలేదు. ఇది అతి ముఖ్యముగా గమనించవలసినటువంటి అంశం. అసలు అడిగేదాకా తూష్ణీమేవా ఉపాసిత అన్నాడు. మాట్లాడకుండా పనిచేయడమే, పలకరిస్తేనే మాట్లాడడం, ఇదే ఎంతవరకు పలకరిస్తే అంతవరకే సమాధానం చెప్పడం, అలా ఉండాలంటే తప్పుడిచ్చి ఎక్కువగా నువ్వు అతనితోటి మాట్లాడడానికి వీల్లేదు. సమయము వచ్చినప్పుడు ఏ సమయంలో అతన్ని గౌరవించాలో ఆ సమయంలో తప్పనిసరిగా గౌరవించాలి. అది మాత్రము అంటే ఫార్మాలిటీస్ అబ్జర్వ్ చేయడం అంటారే, ఇదిగో ఆయుధ అన్నమాట. కాలే సమభిపూజయేత్, తగిన సమయంలో అంటే అతన్ని గౌరవించి ఆదరించవలసినటువంటి సమయములలో తప్పనిసరిగా ఆ పని చేస్తూ ఉండాలి. లేకపోతేట మాట్లాడక అబద్ధం ఎప్పుడూ ఆడొద్దు అన్నాడు. ఇష్టం లేకపోతే మాట్లాడడం మానేసి తప్పించుకునేది ఉండి తప్పడిచ్చి అబద్ధం ఆడొద్దు అన్నాడు. ఒకసారి అబద్ధం ఆడి వీడు అబద్ధాలు కోరు అని గనక పైవాడికి అనిపిస్తే ఇక వీడు తర్వాత ఏం చేసినప్పటికీ కూడా వీడు మాట చెబితే దానికి మళ్ళీ 99 సాక్ష్యములు ఉంటే తప్పడిచి అవతల వాడు అంగీకరించడు, కష్టం కూడా వేస్తుంది. అందువల్ల మాట విలువ పోగొట్టుకోవద్దు.
అసత్యం అనేది ఎప్పుడూ కూడా ఆడవద్దు అని చెప్పారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.